ఉచిత బస్ ప్రయాణం స్కీమ్కు సంబంధించి మహిళలు ఖచ్చితంగా ఈ విషయానికి తెలుసుకోవాల్సిందే. లేదంటే ఇబ్బందులు తప్పవు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉచిత బస్ ప్రయాణం పథకాన్ని తీసుకువచ్చింది. దీనివల్ల మహిళలకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఉచితంగానే బస్లో ప్రయాణం చేస్తున్నారు. ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచార హామీలో ఇచ్చిన ఉచిత బస్ జర్నీని పథకాన్ని అమలు చేసింది. ఉచిత బస్ ప్రయాణం అమలులోకి వచ్చిన తర్వాత బస్సుల్లో రద్దీ కూడా భారీగా పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఉచిత బస్ ప్రయాణం చేయాలని భావించే మహిళలు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తించాలి. తెలంగాణలో ఉచిత బస్ జర్నీకి ఆధార్ కార్డు అనేది ఖచ్చితమనే చెప్పుకోవాలి. ఆధార్ కార్డు చూపిస్తేనే ఉచితంగా బస్లో ప్రయాణం చేయొచ్చు. లేదంటే మాత్రం కష్టమే. అయితే ఇప్పుడు ఆధార్ ఉన్నా కూడా ఇబ్బందులు తప్పడం లేదు. అదేంటి ఆధార్ కార్డు ఉంటే ఉచితంగానే బస్ జర్నీ చేయొచ్చు కదా, మరి ఇబ్బందులు ఎందుకు వస్తాయి అని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయానికి తెలుసుకోవాల్సిందే. ఆధార్ కార్డులో ఫోటో అప్డేట్గా ఉండేలా చూసుకోండి. లేదంటే మాత్రం ఇబ్బంది పడాల్సి రావచ్చు. ఎందుకంటే ఇటీవలనే హైదరాబాద్ నుంచి నాగూర్ కర్నూల్ బస్ జర్నీలో మహిళకు చేదు అనుభవం ఎదురైంది. ఆధార్ కార్డు ఉన్నా కూడా డబ్బులు కట్టి టికెట్ తీసుకోవాల్సి వచ్చింది. అది ఎలా? ఆధార్ కార్డు చూపిస్తే ఉచితంగానే బస్లో ప్రయాణం చేయొచ్చు కదా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయానికి తెలుసుకోవాల్సిందే. ఆధార్ కార్డులో ఫోటో పాతది ఉంటే ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం చేయడానికి ఇబ్బందులు రావచ్చు. అంటే కొంతమంది ఆధార్ కార్డులో ఫోటో ఎప్పటిదో ఉంటుంది. ఇప్పుడు చూడటానికి ఆధార్లో ఫోటోకు పొంతన కూడా ఉండటం లేదు. హైదరాబాద్ నుంచి నాగూర్ కర్నూల్ వెళ్లే బస్ ఎక్కిన మహిళకు కూడా ఇలాంటి ఘటనే ఎదురైంది. బస్ ఎక్కిన సదురు మహిళ విషయానికి వస్తే పెళ్లి అయి పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆధార్ కార్డులో చిన్నప్పటి ఫోటోనే ఉంది. అప్డేట్ చేసుకోలేదు. దీనివల్ల ఆధార్ ఫోటోలోని ఫేస్కు ప్రస్తుతం ఆమెకు పొంతన లేదు. దీనివల్ల టికెట్ తీసుకోవాల్సి వచ్చింది.